కేబినెట్ కీలక నిర్ణయం తీసుకుంది. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్తో స్థానిక సంస్థల ఎన్నికలకు సిద్ధమైంది. స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించేందుకు తెలంగాణ కేబినెట్ ఆమోదం తెలిపింది. స్థానిక ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లతో పాటు ప్రతి పదిహేను రోజులకు ఒకసారి కేబినెట్ నిర్వహించాలని నిర్ణయం తీసుకుంది. ప్రతి మూడు నెలలకు గత కేబినెట్ సమావేశాలలో తీసుకున్న నిర్ణయాలపై పునర్సమీక్ష చేయాలని కేబినెట్ నిర్ణయించింది. పద్దెనిమిది కేబినెట్ సమావేశాల్లో మూడు వందల ఇరవై ఏడు అంశాలు చర్చించామని మంత్రి పొంగులేటి తెలిపారు. మూడు వందల ఇరవై ఒక్క అంశాలకు కేబినెట్ ఆమోదం తెలిపిందన్నారు. ఇరవై మూడు శాఖలకు చెందిన మూడు వందల ఇరవై ఒక్క అంశాలకు ఆమోదం తెలిపినట్టు చెప్పారు. తొంభై ఆరు శాతం అంశాలు అమల్లోకి వచ్చాయన్నారు. తెలంగాణలో విజయవంతంగా కులగణన చేశామన్నారు. ఇక ఎన్నికలపై తొంభై రోజులు గడువు విధించింది తెలంగాణ హైకోర్టు. ముప్పై రోజుల్లో రిజర్వేషన్లు ఖరారు చేసేలా సర్కార్కు ఆదేశాలు ఇచ్చింది. అరవై రోజుల్లో ఎన్నికలు పూర్తి చేయాలని ఈసీకి ఆదేశాలు జారీ చేసింది. హైకోర్టు విధించిన గడువు దగ్గర పడడంతో సర్కార్ అలర్ట్ అయింది. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ల సర్వసాధ్యాలపై చర్చిస్తున్నారు. న్యాయపరమైన చిక్కులు రాకుండా ప్రభుత్వం జాగ్రత్తలు తీసుకుంటుంది.
రాష్ట్ర ప్రభుత్వము చేయని విధంగా పద్దెనిమిది క్యాబినెట్లు ఈ రోజుతో కలిపితే ఇది పంతొమ్మిదో క్యాబినెట్, పద్దెనిమిది క్యాబినెట్లు నిర్వహించడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వం. అంశాలలో మూడు వందల ఇరవై ఒక్క అంశాలని క్యాబినెట్ ఆమోదించడం జరిగింది. ప్రతి మూడు నెలలకు ఒక్కసారి ఆరు క్యాబినెట్లలో జరిగే అంశాలు ఏవైతే ఉంటాయో వాటి మీద కూడా క్యాబినెట్ లో తీసుకున్న నిర్ణయాలు ఏదైతే మొన్న సర్వే కులగణన జరిగిన తర్వాత దాని ఆధారంగా నలభై రెండు శాతంతో అసెంబ్లీలో బిల్లు పెట్టి ఆమోదింపజేసుకొని ఆ బిల్లుని గౌరవ గవర్నర్ గారి ద్వారా కేంద్ర ప్రభుత్వానికి చిత్తశుద్ధితో ఈ ప్రభుత్వం పంపించింది. మూడు నెలలలో ఎన్నికలు స్థానిక సంస్థల ఎన్నికలు కంప్లీట్ చేయాలని వడివడిగా మాటలతో కాకుండా చిత్తశుద్ధితో లీగల్ గా ఈ ప్రభుత్వం రిజర్వేషన్లు ఇతరత్ర ఇతరత్ర ప్రాసెస్ చేస్తూ ఇందిరమ్మ ప్రభుత్వము ఇచ్చిన మాట ప్రకారం నలభై రెండు శాతం బీసీ సోదరులకి రిజర్వేషన్ ఇస్తూ స్థానిక సంస్థల ఎన్నికలకు పోవాలని నిర్ణయించినందుకు ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇచ్చేటప్పుడు గతంలో రెండు వేల పద్దెనిమిదిలో ఏ చట్టం అయితే ఉన్నదో ఆ చట్టాన్ని సవరించే అంశం కూడా ఈ రోజు కేబినెట్ లో ఈ నలభై రెండు పర్సెంట్ ని ఇంప్లిమెంట్ చేయటం కోసం ఆర్డినెన్స్ ద్వారా ఆ చట్టాన్ని కూడా సవరించే విధంగా కేబినెట్ ఆమోదించడం జరిగింది. దేశంలోనే ఏ రాష్ట్ర ప్రభుత్వము చేయని విధంగా.